Jammu Kashmir మాజీ సీఎం farooq abdullah మళ్ళీ పాకిస్తాన్ పాట పాడటం మొదలుపెట్టాడు. వెంటనే భారత్ పాకిస్తాన్తో చర్చలు మొదలు పెట్టాలట. ఆ దేశంతో మనం చర్చించినప్పుడే జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదం ఆగుతుందట. లేకపోతే ఉగ్రవాదం పెరుగుతుందే తప్ప తగ్గదట. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదం ఇంకా అంతం కాలేదని, అదంతా అంతం కావాలంటే పాకిస్తాన్తో చర్చలే పరిష్కార మార్గమని చెప్పారు. ఇదే farooq abdullah కుమారుడు ఒమర్ అబ్దుల్లా ఇప్పుడు రాష్ట్ర సీఎంగా ఉన్నారు. అయితే ఒక్కసారి గతంలోకి వెళితే పాకిస్తాన్తో కాంగ్రెస్ పాలనలో ఉన్న మైత్రి అంతా ఇంత కాదు. ఎంతగా ఉండేదంటే 26/11 ఉగ్రవాద దాడుల్లో పాకిస్తాన్ ప్రమేయమే లేదని క్లీన్ చిట్ ఇచ్చేంత సత్సంబంధాలు ఉండేవి. మరి ఆ టైంలో ఉగ్రవాదం ఎంతవరకు ఆగింది? ప్రతి సంవత్సరం ఎక్కడో ఒక చోట ఉగ్రవాద దాడులు జరుగుతూనే ఉన్నాయి కదా. పాము దగ్గర ప్రేమతో ఉంటే సరిపోదు, దానికి ఒక దెబ్బ వేసి కూరలు పీకితేనే కరెక్ట్ అవుతుంది. ప్రస్తుతం పాకిస్తాన్ దగ్గర మోదీ ప్రభుత్వం కూడా అదే వైఖరిని అనుసరిస్తోంది. ఆ దేశాన్ని ఆపరేషన్ సింధూర్ పేరిట దెబ్బ కొట్టి ఇప్పుడు నీటిని ఆపి కూరలు పీకేశాం. ఇంకొన్ని రోజులు ఆగితే పాకిస్తాన్ కూడా దారికి వస్తుంది. అప్పుడు ఇదే farooq abdullah ఉగ్రవాదం అంతాన్ని చూసి లోపల కుమిలిపోయే రోజులు రానున్నాయి.